హలో ఎవ్రీవన్, నా పేరు స్నేహలత, నేను కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ని. ఈరోజు నేను మాట్లాడబోయే topic seven S for self healing. So seven S seven S ఏంటియో చూద్దాము. Self awareness, self acceptance, self reflection, self forgiveness, self transformation, self compassion, self expression. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి సెల్ఫ్ అవేర్నెస్. సెల్ఫ్ అవేర్నెస్ ఏంటంటే ఏ విషయాలు కానీ మనుషులు కానీ పరిస్థితులు కానీ మనల్ని బాధ పెడుతున్నాయి అనేది గుర్తించగలగాలి. అంటే recognizing wounds, patterns and supporting them అని గుర్తించగలగాలి. మనం గుర్తించగలిగితే వాటికి సొల్యూషన్ తీసుకురావడం ఈజీగా ఉంటుంది. Like we like we can say a known devil is better than an unknown angel. ఇక్కడ డెవిల్ అంటే సమస్య ఏంటి అని తెలిస్తే we can fix it. ఇంకో విషయం ఏంటంటే అన్ఇంపార్టెంట్ అంటే మనకి అవసరం లేనివి వదిలి మనము ఇంపార్టెంట్వి ఎంచుకోవడం తెలుసుకోగలగాలి. మనం ఏ విషయాలకు రెస్పాండ్ అవ్వాలి, ఏ విషయాలకు రియాక్ట్ అవ్వాలి అన్న విషయం తెలిసి ఉండాలి. రెస్పాండ్ అంటే ఆలోచించే చేసే వేసే అడుగు. రియాక్ట్ అనేది ఏ ఆలోచన లేకుండా విన్న వెంటనే లేక చూసిన వెంటనే తీసుకునే స్టెప్. ఇవి రెండూ కాకుండా ఏ విషయాలని మనం వదిలేయగలగాలి అన్నది మనకి తెలిసి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనకి డాగ్ అనగానే గుర్తొచ్చేది ఒక కుక్క ఇమేజ్, కానీ దాంట్లో రకాలు, జాతులు, I mean breeds డిఫరెంట్గా ఉంటాయి. మన టాపిక్కి రిలేటెడ్గా అంటే ఒక విషయం కానీ ఒక మనిషిని కానీ తీసుకుంటే విషయం అయితే గతంలో విన్నవి కానీ చూసినవి కానీ కనెక్ట్ చేస్తాము. అలాగే మనిషిని వారితో మనకున్న పాత ఎక్స్పీరియన్స్లు కానీ వారి గురించి మనం విన్న విషయాలతో కనెక్ట్ చేసి ఇప్పుడు ఏం జరుగుతుంది అని కానీ ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు అని కానీ తీసుకోకుండా ఉంటాము. So be present to be aware. So ఇదే సెల్ఫ్ అవేర్నెస్. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్ యాక్సెప్టెన్స్. సెల్ఫ్ హీలింగ్లో రెండవది సెల్ఫ్ యాక్సెప్టెన్స్. మీరు గతంలో ఏం చేసినా అది right or wrong, accept and live. ఒకవేళ రాంగ్గా అయితే లైఫ్లో మళ్ళీ అది రిపీట్ అవ్వకుండా ఒక లైఫ్ లెసన్లా తీసుకొని లైఫ్లో ముందుకు సాగే దిశగా ఉండాలి. హీలింగ్ మొదలయ్యేది మనల్ని మనం అంగీకరించగలిగినప్పుడే. వితౌట్ జడ్జింగ్ సెల్ఫ్ జీవితంలో ప్రతి స్టేజ్ని It's okay అని, whether it's wrong or right, acceptance. It's okay not to be okay every time or with everyone. కానీ మీకు ఎప్పుడైతే ఓకే కాదు అని, సరికాదు అని ఐడెంటిఫై చేయగలిగినప్పుడు బాధపడుతూ ప్రజెంట్లో బాధపడుతూ కూర్చోకుండా దాన్ని సరి చేయడానికి ప్రయత్నించండి. Acceptance is helping yourself to be happy. మీ లోపాలను అంగీకరించండి. Don't compare with others. ఆత్మసంతృప్తి, నెగిటివ్ థాట్స్ని identify and convert into positive thoughts. స్వీయ అంగీకారం వల్ల ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ ఎస్టీమ్ పెరిగి జీవితంలో వచ్చే సవాళ్ళని, ఇష్యూస్ని ఫేస్ చేసే శక్తి వస్తుంది. థర్డ్ వచ్చేసి సెల్ఫ్ రిఫ్లెక్ రిఫ్లెక్షన్. ఒక వ్యక్తి తన సొంత ఆలోచనలు, భావోద్వేగాలు, ప్రవర్తన మరియు నమ్మకాలను లోతుగా విశ్లేషించుకునే ప్రక్రియ. ఇది మనల్ని మనం అర్థం చేసుకోవడానికి, ఆత్మ పరిశీలన ద్వారా వ్యక్తిగత వికాసాన్ని, జీవితంలో మెరుగైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. ఇన్ షార్ట్, మనం ఏంటి, మనం ఎందుకు అలా లేకపోతే ఇలా ప్రవర్తిస్తున్నాము అని మనల్ని మనం ప్రశ్నించుకొని మనల్ని మనం మెరుగుపరుచుకోవడానికి హెల్ప్ అవుతుంది. దీనికి మన మీద మనకు నమ్మకం ఉండాలి, లేకపోతే డెవలప్ చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ self awareness and self acceptance వస్తాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి మనిషి ప్రతిసారి కరెక్ట్గానే ఉండాలి అని లేదు. కానీ కరెక్ట్ కాదు అని గుర్తించినప్పుడు సరి చేయడానికి ప్రయత్నం చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, సింహం ఒక అడుగు వెనక్కి వేసింది అంటే అది భయంతోనో లేక చేయలేను అని కాదు, ముందుకు పది అడుగులు వేయడానికే. ఈ ఎగ్జాంపుల్ మన ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి చెప్పాను. సెల్ఫ్ ఫర్గివ్నెస్, స్వీయ క్షమాపణ అంటే మనల్ని మనం క్షమించుకోవడం. ఇది గత తప్పులను ఒప్పుకొని పశ్చాత్తాపడి బాధ్యత తీసుకొని వాటి నుండి నేర్చుకుని మానసిక ప్రశాంతతను పొందడం. బాధ్యత, పశ్చాత్తాపం, పరిష్కారం మరియు మారడం అనే నాలుగు దశల ద్వారా మనల్ని మనం మంచిగా మార్చుకోవచ్చు. నేను తప్పు చేశాను అని ఒప్పుకోవడమే ఒప్పుకునే ధైర్యము చూపించగలగాలి. మళ్ళీ ఆ తప్పు రిపీట్ కాకుండా జాగ్రత్త పడడం మన మనస్సుకు మనం ప్రశాంతత చేకూర్చుకున్న వారిము అవుతాము. చేసిన పని రాంగ్ అయితే దాని నుండి పాఠం నేర్చుకొని ఇన్ ఫ్యూచర్ రిపీట్ అవ్వకుండా చూడాలి.
So start to forgive yourself first. Next వచ్చేసి సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్. ఆత్మ పరివర్తన అంటే వ్యక్తిగత అలవాట్లు, ఆలోచనలు మరియు ప్రవర్తనలో సానుకూల మార్పులు చేసుకోవడం. ఇది యోగా, ధ్యానం, ఆరోగ్యకరమైన జీవనశైలి, నిరంతర అభ్యాసం మరియు సెల్ఫ్ ఎస్టీమ్ని డెవలప్ చేసుకోవడం సాధ్యంగా అవుతుంది. క్రమశిక్షణతో చిన్న చిన్న చేంజెస్ లైఫ్లో చేసుకుంటే ఇవి we can have a successful life. Consistency, learn new things that may be language, skills or any art. మనల్ని మనము ఫోకస్ని మార్చుకోగలిగితే వేరే వాటిని కొత్తగా ఏదైనా విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. మెడిటేషన్, ధ్యానం చేయడం వల్ల we can increase and calm our mind to lead a satisfied life. Next comes food. నేను ఇక్కడ హెల్దీ ఫుడ్ అంటే I'm not saying healthy food and these items only you have to eat. ఈ ఈ పదార్థాలు మాత్రమే తినండి, ఈ పదార్థాలు తినకండి అని చెప్పట్లేదు. Whatever you eat, eat small portions. కొంచెం కొంచెంగా తినండి. Maintain proper sleep. I mean one hour before bed off your phone or reduce screen time. As we know, early to bed, early to rise, make a man healthy, wealthy and wise. Try to maintain that. ప్రతిసారి ఇది వీలు కాకపోవచ్చు, కానీ ఎక్కువ వరకు మెయింటైన్ చేయడానికి ప్రయత్నం చేయండి. Next comes positive thinking. ప్రతి మనిషిలోనూ ప్రతి సిచ్యువేషన్లోనూ పాజిటివ్, నెగిటివ్ రెండు ఉంటాయి. పాజిటివ్ని చూడడానికి ప్రయత్నం చేయండి. Try to change small small things in your life. It will looks different one day. Try to help others or help yourself first to transform in a different personality, which is successful and satisfied human. Last but not least, అవగాహనతో వచ్చే మార్పు శాశ్వతం. So try to understand and then transform. Next వచ్చేసి సెల్ఫ్ కంపాషన్, స్వీయ కరుణ. Be kind to yourself. కష్టాలు, నష్టాలు లేదా లోపాలను ఫేస్ చేసినప్పుడు మనపై మనము కన్సర్న్, సింపతి, ఎంపతి చూపించుకోగలిగినప్పుడు మనము మారడానికి మరియు రికవర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది మిమ్మల్ని మీరు కన్సోల్ చేసుకోవడము. ఫర్ ఎగ్జాంపుల్, మీ మీరు it's okay not to be okay. మిస్టేక్కి responsibility అంటే ఒప్పుకొని వాటిని తలుచుకోవడం, బాధపడుతూ కూర్చోకుండా సరిచేసే దిశగా ఆలోచించడం మంచిది. మిస్టేక్స్ చేయడము, కష్టాలు రావడము సహజమని, ఇది అందరికీ జరుగుతుంది అని అర్థం చేసుకోగలగాలి. ప్రతి ఒక్కరూ వారి వారి లైఫ్లో ఏదో ఒక ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. So don't criticize, comment or feel low to yourself. So be mindful and be in present. అంటే గతం గురించి కానీ భవిష్యత్తు గురించి కానీ అతిగా ఆలోచించకుండా నేడు ఏంటి, ఏం చేయగలం అన్నది ప్రాక్టీస్ చేయాలి. దీనివల్ల స్ట్రెస్, ఒత్తిడి తగ్గి సైకలాజికల్ హెల్త్ అంటే మానసిక ఆరోగ్యము బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్ ఎక్స్ప్రెషన్, స్వీయ వ్యక్తీకరణ. Each individual have their own uniqueness in personality and behaviour. అంటే ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క రకమైన బిహేవియర్తో ఒక్కొక్క పర్సనాలిటీ మెయింటైన్ చేస్తూ ఉంటారు. అది అందరికీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో దాన్ని గుర్తించండి. వాక్ స్వాతంత్రం అంటారు కదా, అలా ఆ భావ మీ భావాలను, మీ ఆలోచనలు స్వేచ్ఛగా వ్యక్తపరచగలగాలి. కానీ కొన్ని బౌండరీస్ని మనకి మనం నిర్ నిర్ణయించుకోగలగాలి. మనం స్ట్రెస్ అవ్వకూడదు అని నోటికి ఏదో వస్తే అది మాట్లాడకూడదు. సొసైటీ నామ్స్ ప్రకారము మనం మనం హద్దులు వేసుకోగలిగితే మన మాటకి విలువ, ప్రత్యేకత ఉంటుంది. మనకు రెండు కళ్ళు ఉన్నాయి, అవి ఏడుస్తున్నాయి అని మన ఎమోషన్స్కి ఎవరో ఒకరు వచ్చి సపోర్ట్ ఇవ్వాలి, మన కన్నీళ్ళు తుడవాలి అను అనుకోకుండా అనుకోవడం కంటే మనకు రెండు చేతులు ఉన్నాయి అనుకొని మన కళ్ళు మనం తుడుచుకోగలగాలి. It's helpful to our self. So పైని ఏడు ఎస్లు మన మానసిక శారీరక ఆరోగ్యము మన చేతిలో ఉంచుకోవడానికి సహకరిస్తాయి. So hope everyone will follow these five seven things or at least five or six things to be happy and make others happy. Thank you very much. పై ఏడు ఎస్లని పాటించి మనకి మనం సపోర్ట్ చేసుకొని మన ఆరోగ్యంని మనం బాగు చేసుకుంటే నలుగురికి హెల్ప్ చేయగలుగుతాము, నలుగురికి ఆదర్శంగా నిలవగలుగుతాము.